హాయ్ హలో, ఈ వీడియోలో చూస్తున్నారు కదా షర్టు, అది నేనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేశాను. అది ఫస్ట్ టైం ట్రై చేశాను. ఫిట్టింగ్ కానీ షర్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంత బాగా అవుట్పుట్ వస్తుంది అనుకోలేదండి. ఈ వీడియో నాకు చాలా స్పెషల్. ఎప్పటి నుంచో అంటే ఆఫ్టర్ మ్యారేజ్ నేను ఒక షర్టు అంటే నేనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ట్రై చేద్దామని అనుకున్నాను. కానీ ఎప్పుడు అంటే ధైర్యం చేయాలనిపించలేదు అన్నమాట. ఎందుకు అనవసరంగా వేస్ట్ చేయడం క్లాత్ అనిపించింది. కానీ నేను మామూలుగా లేడీస్కి ట్రై చేసేవి డిజైన్స్ కానీ పిల్లలకి కుట్టే ఫ్రాక్స్ కానీ స్టార్టింగ్లో చాలా క్లాత్ని కుట్టి కుదరకపోతే అంటే అట్లా వేస్ట్ చాలా అయిందనమాట. అలాగే ఈ షర్ట్ విషయంలో కూడా ఒక క్లాత్ వేస్ట్ అయితే ఒకసారి ట్రై చేస్తే తప్పేంటి అని ట్రై చేశాను. సరిగ్గా వచ్చిద్దా లేదా నాకు డౌట్ ఉంది. కానీ నేను ట్రై చేసేటప్పుడు అంటే మిస్టేక్స్ వచ్చినా కూడా మళ్ళీ ఇదంతా విప్పదీసి మళ్ళీ సరి చేసుకోవడం అలాంటివన్నీ చేశాను. కానీ పర్ఫెక్ట్గా వచ్చింది. అంటే ఆ కటింగ్ అప్పుడు కానీ ఆ స్టిచ్చింగ్ అప్పుడు కానీ ఏమన్నా రాకపోతే కూడా మళ్ళీ చెక్ చేసుకొని 2-3 టైమ్స్ ఆల్రెడీ ఏమైనా పాతవి షర్ట్లు ఉంటాయి కదా వాటిని కూడా చెక్ చేసుకుంటా చూశాను. అంటే ఫైనల్గా అవుట్పుట్ అయితే మాత్రం బాగా వచ్చింది. మామూలుగా క్యాన్వాస్లు పేపర్ క్యాన్వాస్ అవి చాలా టైప్స్ ఉంటాయన్నమాట. జెంట్స్ షర్టుకు వాడేవి క్యాన్వాస్ వేరేగా ఉంటుంది. అది చాలా మందంగా అంటే బాగా తిక్కుగా ఉంటుంది. అది కాస్ట్ కూడా ఎక్కువ అనమాట. లేడీస్కి వాడే క్యాన్వాస్లో 2 టైప్స్ ఉంటాయి. ఒకటేమో మనం ఐరన్ చేసి నెక్ దగ్గర వాటి దగ్గర అంటించవచ్చు. ఇంకోటేమో అంటుకోకుండా ఉంటుంది అనమాట ఆ క్యాన్వాస్. పేపర్ క్యాన్వాస్ మామూలుగా బాగా ఎక్కువ యూజ్ చేస్తాం లేడీస్ నెక్ అవన్నీ పర్ఫెక్ట్గా రావడానికి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. కానీ అది చాలా పలచగా ఉంటుంది అనమాట. కానీ ఇవి షర్టుకు వాడే క్యాన్వాస్ మాత్రం చాలా మందంగా ఉంటుంది. వాటి వల్లే కాలర్ దగ్గర అంటే షర్ట్ బటన్స్కి అలాగే బటన్ హోల్స్కి అలాగే హ్యాండ్స్ దగ్గర కూడా అవి వేస్తారనమాట. అందుకనే వాటికి ఈ షర్టు ఎవరు కుట్టినా కూడా రెడీమేడ్ లుక్ వస్తుంది. కానీ ఆ క్యాన్వాస్ నేను ఈసారి వేరే షర్ట్ ట్రై చేసినప్పుడు తెచ్చుకుందాం, ఇది కానీ పర్ఫెక్ట్గా వచ్చిందంటే అది అప్పుడు ఆ క్యాన్వాస్ తెచ్చుకొని వేరే షర్ట్ ట్రై చేయొచ్చు అనేసి నేను ఇంట్లో వాడే పేపర్ క్యాన్వాస్ని దీనికి యూజ్ చేశాను. అంటే దానికి తోడు ఇది మా హస్బెండ్కే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదని నేను పేపర్ క్యాన్వాస్ యూజ్ చేశాను అనమాట. అంటే హ్యాండ్స్ దగ్గర అంటే స్టిఫ్గా రాలేదు కానీ నీట్గా వచ్చింది. అంటే నాకు కావాల్సింది కూడా అదే. అంటే చాలా స్లోగా కుట్టాను అనమాట. వీడియో చాలా ఫాస్ట్గా ఉంది కానీ నేను చాలా స్లోగా టైం తీసుకొని చెక్ చేసుకుంటా కుట్టాను. ఫస్ట్ టైం ఏది ట్రై చేసినా కూడా అంతే టైం పట్టిద్దండి. అందుకని చాలామంది గివ్ అప్ ఇచ్చేస్తారనమాట. చాలా టైం అని కొంచెం పేషెన్స్ కూడా ఉండాలి ఏదైనా సరే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు. ఒక్కసారి అవుట్పుట్ కానీ సరిగ్గా వచ్చిందంటే మనకి ఇంకా ట్రై చేయాలన్న ఫీలింగ్ వస్తుంది. అందుకనే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు కూడా కొంచెం కేర్ఫుల్గా ట్రై చేసామంటే ఇదే కాదు షర్ట్ విషయమే కాదు, డయా క్రాఫ్ట్ కానీ ఏమన్నా మళ్ళీ బ్లౌజెస్ అయినా కానీ ఏదైనా పెయింటింగ్ ట్రై చేసినా కూడా ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు మాత్రం చాలా పేషెన్స్గా మనం ట్రై చేస్తే అది అవుట్పుట్ సరిగ్గా వచ్చాక ఆటోమేటిక్గా మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ షర్ట్ ఇలా కుదిరింది అనుకోండి, తర్వాత నేను ఇంకా వేరేది ఫస్ట్ టైం తీసుకున్నంత టైం నెక్స్ట్ నుంచి తీసుకోదండి. ఏదైనా సరే మనకి పని వచ్చే వరకే మనకి టైం పట్టిద్ది. ఒక్కసారి పని వచ్చిందంటే ఇంకా టెక్నిక్స్ మనం చాలా చాలా చిన్న ట్రిక్స్ కానీ టెక్నిక్స్ కానీ ఎత్తుక్కొని దాన్ని ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాం. ఇది ఏ విషయానికైనా అంతేను, అలాగే ఈ షర్టుకైనా అంతేను. ఇప్పుడు ఫస్ట్ టైం నాకు తీసుకుంది, సెకండ్ టైం తీసుకునేటప్పుడు నాకు చాలా ఫాస్ట్గా అవ్వచ్చు. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు అది కాలర్ దగ్గర కానీ వాటి దగ్గర కానీ కొంచెం అడ్జస్ట్మెంట్లు వాటికి చాలా టైం తీసుకుంది. నెక్స్ట్ టైం కొంచెం దీనికంటే కొంచెం తక్కువ టైమే పట్టిద్ది ఫ్రెండ్స్. అలాగే నేను టైలరింగే కాదు, వేరేవి డయా అంటే మనకి ఇంట్రెస్ట్, ఇంట్లో ఉన్న ఏమన్నా ఆ బ్యాంగిల్స్ తయారు చేయడం కానీ అవి చాలా ఇంట్రెస్ట్, అవన్నీ ట్రై చేస్తాను. ఫైనల్లీ అవుట్పుట్ ఇలా వచ్చింది. అంటే ఈ కలరు అంటే ఫుల్ థిక్ గ్రీన్ కలర్లో ఉంటుంది అనమాట, అంటే పాచి రంగు అన్నట్లుగా ఉంటుంది. ఇట్లా బటన్స్ కూడా కుట్టాను. అలాగే నాది నా మిషన్లో ఏంటంటే బటన్ హోల్స్ పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది. అలా బటన్ హోల్స్ కూడా పెట్టాను. ఇట్లా కంప్లీట్ అవుట్పుట్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసినందుకు చాలా thank you. అలాగే మీకు కానీ నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే షేర్.